హాయ్, అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. ఏమండి, ఏం చేస్తున్నారు? ఈరోజు స్నాక్స్ లాగా నేను రాగి పిండి పిట్టు చేస్తున్నానండి. చూద్దామా ఎలా చేస్తున్నానో. రాగి పిండి ప్యాకెట్లు తెచ్చుకున్నాను. ఆ ప్యాకెట్ తడి పొడిగా కలుపుకోండి రాగి పిండి. ఇలా ఒక గిన్నెలో నీళ్ళు వేసుకొని కాటన్ క్లాత్తో కవర్ చేసేయాలి. చేసేసి మూత పెట్టేసి ఉడికిందో లేదో ఒక రెండు సార్లు మూడు సార్లు చూడండి. ఉడికితే చూడండి, కలరే చేంజ్ అయిపోతుంది ఉడికితే. ఆ తర్వాత ఒక గిన్నెలో తీసుకొని బెల్లము, నెయ్యి, వేరుశనగపప్పు వేసేసి కలిపేస్తే అంతేనండి. మీ ఇష్టం, ఎలా అయినా పిండి పిండిగా తినొచ్చు, ఒక లడ్డులాగా చేసుకొని తినొచ్చు, ఎలా అయినా చేసుకొని తినొచ్చు. మేము లడ్డులాగా చేసుకొని తినామండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి తింటే. మెయిన్ లేడీస్ తింటే ఇంకా చాలా మంచిది. పిల్లలకి ఈరోజు స్నాక్స్ ఇలా వండి చేశానండి నేను. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బాయ్ అండి. మీరు ఏం ఈరోజు స్నాక్ చేశారో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. బాయ్ అండి.